హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా?
ఏంది బుజ్జి ఈడికొచ్చి నెత్తి దూత పంచాయతీ పెట్టినావు?
నేను వీడియో షూట్ చేస్తానులే, నీ పని నువ్వు చేసుకోరాదు. ఒక చిన్న వీడియో అంటే షూట్ చేసుకుంటాను. కానీ
చేసుకోపో.
మీలో చాలా మంది అక్క హెయిర్ లాస్ కాకుండా ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పమని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్.
అవును, నిన్నే అడగాల.
నువ్వు గమ్ముకుంటూ బుజ్జి. కాదు ఫ్రెండ్స్, అన్ని టిప్సే నాకు తెలుచ్చే. ఇది చూడండి ఫ్రెండ్స్, వాటికి ఎంత జుట్టు ఊడిపోతుందో. ఇదంతా నేను కాపాడుకునింది కదా ఫ్రెండ్స్. ఇంకొకటి చెప్తా చూడండి, ఇటు రాబోజీ, ఇటు ఒంగు. ఈ అద్దె
వాళ్ళ టిప్ అడగడం ఏంది, నా పట్టకు కొంచెం అందరూ చూపించడం ఏంది? కామెడీ పంచాయతీ.
కాదు ఫ్రెండ్స్, ఆ టిప్స్ అన్నీ తెలిసిందంటే ఆ అద్దె ఎకరాలో కనీసం కాలెకరాన్నా కాపాడింది ఫ్రెండ్స్ ఈ పాటికి.
ఏంది నువ్వు చెప్పే పావలా టిప్పుతోనే అందరి ఇంటికలు నిలబడిపోతాయి. లక్షల కోట్లు ఉండే అమ్మాని లేదు, దాన్ని ఆపలేక గమ్ము ఉన్నాడు. ఆయన కూడా మా ఇంట్లో ఎట్టొచ్చింది బుజ్జి, మా నాన్నకి లేదు, మా అబ్బాయికి లేదు, ఎవరికి లేదు, మా ఇంట్లో ఎక్కడి నుంచి వచ్చింది?
అవును ఫ్రెండ్స్, ఫ్యామిలీ మొత్తం ప్లే గ్రౌండ్ బ్యాచ్.
మళ్ళీ మా జీన్స్లో ఉంది అది, మేమేం చేయాలా? ఈ మా మాటలు నమ్మినారంటే ఉండేది కూడా పోతుంటారండి. జస్ట్ ఊరికే నెత్తికి నుండా నూనె పెట్టుకుని దూకుండా ఆ పక్కకి ఈ పక్కకి వెంట్రుకలు ఉంటాయి.
అంటే నెత్తి బాగుంటుంది. నేను ఏడ టిప్స్ చెప్తాను బుజ్జి, లేవనే చెప్తాను వాళ్ళకు.
సరే ఊరే.
అట్లాంటి మోసాలు ఏమన్నా జరుగుతా అంటే నమ్మకండి అని చెప్తాను.